నా ఫోటో కూడా రావాలా?
అయ్యా, మాకు ఇక్కడ మా న్యూ ఎస్సీ కాలనీలో ఉన్నాము. చిన్న వాన వచ్చినా వంక వస్తుంది. మా పిల్లలు బయటకు రావడం లేని పరిస్థితిలో ఉంది.
2 నిమిషాలు.
మేము పిల్లలు బయటకు వస్తేనే వంక దగ్గరకు పోతారని భయంతో బతుకుతున్నాం ఇక్కడ.
అది
మాకు ఇక్కడ వంక అనేది కాదు, వాసన అట్లే ఉంది.
స్మెల్.
చిన్న వాన వచ్చినా వంక విపరీతంగా పారుతుంది.
బ్రిడ్జి కట్టారు.
పిల్లల కోసము మేము భయముతో ఇక్కడ మేము బతుకుతున్నాము. పురుగు పుట్ర, పాములు, వాసన కోసం మేము జీవిస్తున్నాము ఇక్కడ. మాకు ఇక్కడ ఇమ్మీడియట్లోనే మాకు బ్రిడ్జి కావాలని మేము కోరుకుంటున్నాము.
మన అయితే బుర్జు పడితే ఏముండదు.
ఇప్పుడున్న ప్రభుత్వం గారిని, ఎమ్మెల్యే గారిని అయినా కోరుకుంటున్నాము.
పెద్ద వాన వస్తే ఇది ఆట పడుతుంది.
అయ్యా, ఇక్కడున్న న్యూ ఎస్సీ కాలనీలోన ఒక వంక గురించి ఆలోచన చేయండి.
వాగు.
ఈ వంక నుండి ఎక్కడా బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఇక్కడ పోయే వాళ్ళైనా, కలగట్ల పోయే వాళ్ళైనా, వచ్చే వాళ్ళకైనా ఇబ్బంది ఉంది. వంక విపరీతంగా పారుతుంది. చిన్న వాన వచ్చినా వాన కొడుతుంది. లాస్ట్కి ఒక ఇల్లు ఉంది, ఆ ఇంట్లోకి పాముగా దూరింది మొన్న ఈ వంక వలన.
మరి 10 ఏళ్ళ కింద 15 ఏళ్ళ కింద
ఇది మాకు ఎట్లయినా దయచేసి ఎమ్మెల్యే గారు జయనాగేశ్వరరావుకి మిమ్మల్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ నిన్ను అడుక్కుంటున్నాము.
అలకలు అలకలు పోయింటే గొర్రెలు పోయింటే మమ్మల్ని
ఇక్కడ మా వంక గురించి కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మమ్మల్ని ఆదరించుకుంటున్నామని మేము కోరుకుంటున్నాము.
నువ్వు గొర్రెలు పట్టుకుంటే మన
ఇప్పుడు నా పేరు బతుకమ్మ, కదలకొండ బతుకమ్మ, జిల్లా మహిళా అధ్యక్షురాలు.